ఆయన దేవుని కుమారుడు అంటే ఆయనే తండ్రి అంటాడు ఒకడు, రెఫరెన్స్ పెట్టడు. వాడు విన్నది మాట్లాడుతుంటాడు తప్ప వాక్యంలో రెఫరెన్స్ ఉండదు. నేనే తండ్రిని అని ఎక్కడ యేసు ప్రభు చెప్పలా. అపార్థం చేసుకున్న మాటలను కనుక గమనిస్తే నేను తండ్రి ఏకమై ఉన్నావు, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే క్యారెక్టర్ విషయంలో అనుకోడు. అసలు దేవుని చూసినోడు ఎవడు బతకడు కనుక నన్ను చూస్తే దేవుని చూసినట్టు ఎట్లయితుంది అనే ఆలోచన రాదు వీళ్ళకి. This is the most తప్పుడుగా అంటే కన్ఫ్యూజన్ చేసుకున్న వర్డే ఇక్కడ ప్రపంచంలో రా. దీనిని ఛేదించలేక ఈరోజు చాలా మంది బైబిల్ కాలేజీ ప్రొఫెసర్స్ అని, డైరెక్టర్స్ అని, ప్రిన్సిపాల్స్ అని అనుకున్న వాళ్ళు ఏ విధంగా మరి దేవుని కుమారుణ్ణి బోధను నాశనం చేస్తున్నారో. మొన్న వరంగల్ నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది. అక్కడ ఒక తమ్ముడు యేసు దేవుని కుమారుడని గట్టిగా బోధిస్తుంటే ఈ గ్యాంగ్ ఏదైతే ఉందో, ఈ అజ్ఞానులు, ఇంటర్నేషనల్ అజ్ఞానుల శిష్యులు ఏం చేస్తున్నారంటే వీడికి పిచ్చి పట్టింది. అసలు అందరేమో ఇట్లా అంటుంటే ఈయనకు పిచ్చి పట్టింది, ఈయనకు పిచ్చి పట్టింది, ఈయనకు పిచ్చి పట్టింది అని అతన్ని పిచ్చోడుగా చేసి ఇప్పుడు అతడు మెంటల్ హాస్పిటల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాడు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అంటే దయ్యము ఏ రీతిగా ఒక వ్యక్తిని దేవుని కుమారుడని నమ్మిన వాణ్ణి కాకులు పొడిచినట్టు పొడిచిందో ఆలోచన చేయాలి. ఎందుకు నేను చెప్తున్నానంటే ఈరోజు జరిగిన వాస్తవం అది. నా పిల్లోడు ఏదైతే మానసిక ఏమంటారు అది చికిత్సాలయానికి వెళ్తూ, అన్న నన్ను పిచ్చోళ్ళు చేస్తున్నారన్న, ఇక్కడ ఈ BOA వాళ్ళు నన్ను బతకనిస్తలేరన్నా అని ఏడుస్తూ ఫోన్ చేశాడు ఆయన. ఆలోచన చేస్తే ఏం చదువుతున్నారు వీళ్ళు బైబిల్ని. అందుకనే ఖచ్చితంగా మరొకసారి వారి వాదనకు మనం తెలియచేయాల్సి వచ్చింది. ఏమంటున్నారంటే, చూసారా ఇక్కడ దేవుడే యేసుక్రీస్తును దేవా అని పిలుస్తున్నారు, నీకేమి నొప్పయ్యా అన్నాడు అన్నట్టు. దాని ప్రశ్న అదే, దాని అర్థం అది. ఇంతకీ దేవుడు యేసుక్రీస్తును దేవా అని పిలవగలడా? That is my question. రాజెవరు? ఆలోచన చేయాలి. యేసుక్రీస్తు ఏమన్నాడంటే నేను రాజును అన్నాడు. ఆయన పుట్టినప్పుడే ఏమన్నారు వాళ్ళందరూ? యూదులకు రాజుగా పుట్టినవాడు. ఈ రాజెవరు అంటే దావీదుకు వాగ్దానం చేసిన రాజునే. ఎందుకంటే దావీదు కుమారుడు రాజ్యమేలుతాడు. మీకు యెషయా గ్రంథంలో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, అతని మీద రాజ్యభారము ఉండును. ఇంకా రాజుగా పుట్టాడు, రాజ్యభారం మోస్తాడు. కాబట్టి క్రీస్తుని గురించి మాట్లాడుతూ, ఇది క్రీస్తుని గురించిన ప్రవచనంలో కొన్ని భాగాలు ఆయన చెబుతూ, ఇప్పుడు మనం 6వ వచనానికి రావాలి.
దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము,
దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనది.
నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు.
నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు.
కావు దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చుగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు.
కావున దేవుడు నీ దేవుడే అబ్బా నీ అభిషేకించున్నాడు అని కోరహు కుమారులు క్రీస్తును గురించి ప్రవచిస్తున్నారు. అదే ప్రవచనాన్ని ఇప్పుడు హెబ్రీ గ్రంథకర్త ఏం చేశాడంటే ఎత్తి పలికాడు. సేమ్ థింగ్ ఉన్నది. ఇక్కడ మనం ఆలోచించాలి. ఇప్పుడు ఈ త్రిత్వ సిద్ధాంతములో ఉన్న వాళ్ళు ఏం చేశారంటే, దేవుడు అన్న దగ్గర ప్రభు పెట్టేశారు, ప్రభు అన్న దగ్గర దేవుడు పెట్టి రెండు ఒకటే కదా, తేడా ఏమున్నది అనుకున్నారు. కానీ ప్రభు అంటే వేరు, దేవుడు అంటే అర్థం వేరు. జాగ్రత్తగా గమనిస్తే ఈ దేవుడు అనే పదము సంస్కృతంలో నుంచి తీయబడింది, అచ్చ తెలుగు పదం కాదు ఇది. మన తెలుగు ఈ భాషలన్నింటికీ సంస్కృతం మూలమైతే అందులో నుంచి తీయబడింది. దానికి అర్థం చాలా ఉంటుంది. ఇప్పుడు లార్డ్ అనే పదం ఉందనుకోండి, ప్రభు అని దాని అర్థం. ఈరోజు కోర్టులో లాయర్ కూడా ఏమంటాడు జడ్జిని? మీ లార్డ్ అన్నాడు. దేవుడా? న్యాయాధిపతి, అవునా, అధికారి, తీర్పరి, ఇన్ని అర్థాలు ఉంటాయి లార్డ్ అనే పదం. ఇవన్నీ ఎవరికి సరిపోయినాయి అంటే యేసు ప్రభుకే సరిపోతాయి. ఆయన న్యాయాధిపతి, ఆయన జీవాధిపతి, ఆయన తీర్పు తీరుస్తాడు. కంటి చూపును బట్టి ఆయన తీర్పు తీర్చడు. ఆయన రాజదండము న్యాయార్థమైనది, నీతిగల న్యాయాధిపతి. ఇన్ని అర్థాలు ఉంటాయి గనక ఈరోజు ఈ తర్జుమాలో ఏదైతే కీర్తనాకారుడు కోరహు కుమారులు దావీదే ఆయనను ప్రభు అని సంబోధించినప్పుడు ఈ కోరహు కుమారులు ఏమని సంబోధించాలో తెలుసా? ప్రభువా, నీ సింహాసనము తరతరములు నిలుచున్నది అని రావాలి అక్కడ. ప్రభువా అనకుండా ఏమని తర్జుమా చేశారు అంటే దేవా అని తర్జుమా చేశారు, అంతే. అక్కడొచ్చింది పొరపాటు. దేవుడు యేసుక్రీస్తును, యేసుక్రీస్తే దేవుణ్ణి దేవా అంటుంటే ఏమన్నాడు ఆయన? అక్కడ కూడా రాశాడు ఏమని? ఓ ప్రభువా, నీ సింహాసనము నిజంగా నిరంతరం నిలుస్తుంది, నీ దేవుడు అన్నాడు. మళ్ళీ ఎవరి దేవుడు? ప్రభు యేసుక్రీస్తు యొక్క ప్రభు అయిన ప్రభువుకు దేవుడు. అందుకే దేవుడు నీ దేవుడే నిన్ను ఆనంద తైలముతో అభిషేకించననే మాట మాట్లాడాడు. ఎలాంటి పొరపాట్లను ఇంత జాగ్రత్తగా నువ్వు బైబిల్ చదవకపోతే నీ విశ్వాసము దెబ్బతిని, నీ విశ్వాసులు దెబ్బతిని అందరు కలిసి ఎక్కడికి వెళ్ళిపోవాలి?
గుడ్డివాడికి గుడ్డివాడు తోవ చూపితే ఇద్దరు కలిసి బా. ఈరోజు బైబుల్ చదవకుండా జనాలు ఏమైపోతున్నారో తెలుసా? గూగుల్ని కొడతాడు ఒకడు, అవునా కదా? గూగుల్ నమ్ముకున్నంత గుంటలు పడతారు. ఎందుకంటే Google is man made knowledge. అది మనుషుల ఆలోచనతో పెట్టింది, కానీ బైబిల్ దేవుని ఆలోచనతో పెట్టబడింది. కొన్ని చరిత్రలు కొన్ని అర్థం కానీ నీకు దొరకొచ్చునేమో కానీ బైబిల్ చదవాలంటే బైబిలే చదవాలని గూగుల్ చదివితే ఎట్లా? ఇంటర్నెట్ కొడితే ఎట్లా? అవునా కదా? మీరు ఆలోచించాలి. బైబిల్ను బైబిల్తోటే చదవాలి, బైబిల్ను ఆత్మతో పరిశీలించాలి తప్ప ఇంటర్నెట్ సహాయం తీసుకుంటే ఎట్లా? గూగుల్ ఎందుకు పనికొస్తుంది అంటే మనకు రూట్ మ్యాప్కు పనికొస్తుంది, అవునా కదా? రూట్ తెలుసుకోవడానికి, ఊరు తెలుసుకోవడానికి ఎక్కడికున్నా పనికొస్తుంది, కానీ దేవుని దగ్గరికి రూట్ లేదు. అది దేవుని దగ్గరికి మార్గం చెప్పదు. దేవుని దగ్గరికి మార్గం చూపించేది బైబిల్ ఒకటే, ఈ ప్రపంచంలో ఇంకేది లేదు. అందుకే యేసుప్రభు నేనే మార్గము అన్నాడు. ఆ మార్గాన్ని మనం వెతుక్కుంటే ఏ విధంగా ఈరోజు మాయ చేశారో జనాలు, తర్జుమా చేసినప్పుడు ఎంత జాగ్రత్తగా చేయాలో, ఏం లేదులే దేవుడు కదా ప్రభువే కదా అని ఆ మైండ్ సెట్లో ఉన్నవాడు దేవుడు అని రాసేశారు తప్ప అక్కడ ప్రభు అని ఉండాలి. లేదా కోరహు కుమారులు యేసుక్రీస్తుని ఏమని పిలవాలి? ప్రభు అని పిలవాలి. అందుకే.